హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. Okay అండి, పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఉండండి. సో హెల్త్ జాగ్రత్తగా ఉంచుకోండి. ఎక్కువగా మనం ఆలోచించిన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఓకేనా? సో ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈరోజు, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అండ్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఫస్ట్ మీ ఎనర్జీస్ చూద్దామండి. కార్డ్స్ని షఫల్ చేసినప్పుడు మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం థింక్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే మీరు చాలా స్టాండర్డ్గా ఉన్నారండి. అంటే కొంచెం కోపంగా కండిషన్స్ పెట్టారు కొంతమంది మీ పర్సన్కి. నువ్వు ఇలా ఉండాలి, ఇలా అయితేనే నువ్వు నాతో ఉండాలి, ఓకేనా, ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే నువ్వు నాతో ఉండాలి, ఇలా ఉంటేనే నువ్వు రిలేషన్లో ఉండాలి అని మీరు ఒక కండిషన్ అనేది మీకు పెట్టున్నారు. మీరు ఇప్పుడు అలానే కంట్రోల్లో ఉంటున్నారు, కంట్రోల్లో పెట్టాలనుకుంటున్నారు. ఇప్పుడు రిలేషన్ మళ్ళీ మీది కొత్తగా స్టార్ట్ అవ్వాలి. యాక్చువల్గా ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారు. సో ఈ సపరేషన్ నుంచి మళ్ళీ మీకు ఒక న్యూ లైఫ్ రావాలి అంటే మళ్ళీ ఈ రిలేషన్లో మళ్ళీ కొత్తగా మళ్ళీ మీ రిలేషన్ స్టార్ట్ అవ్వాలి. అది ఎలా స్టార్ట్ అవ్వాలి అంటే ముందులాగా ఉన్నవి ఏవి ఇప్పుడు రిలేషన్లో ఉండకూడదు. ఆ కండిషన్ ఇప్పుడు మీరు పెట్టాలనుకుంటున్నారు. ఇప్పుడు చేంజెస్ చేయాలనుకుంటున్నారు, కొన్ని చేంజెస్ పెట్టాలనుకుంటున్నారు. మీరు ఏంటంటే మీ పర్సన్కి ఇప్పుడు మళ్ళీ మీరు మీ పర్సన్ మీ కాంటాక్ట్లోకి వస్తే మీరు ఖచ్చితంగా ఏంటంటే నువ్వు ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే మన రిలేషన్లో నువ్వు ఇలా ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను, ఇంతకు ముందు ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో సో అలా ఉండకూడదని చెప్పేసి మీరు అలా కండిషన్ అయితే పెడతారండి. సో అలా ఉన్నారు మీరు ఇప్పుడు కంట్రోల్ పెట్టేలా, ఇలానే ఉండాలి అని కొన్ని ఏదైతే హక్కులు ఉంటాయో ఇంతకు ముందులాగా తప్పు మీదైనా వాళ్ళదైనా సారీ చెప్పేటట్టు అలా కాకుండా ఇప్పుడు కొన్ని చేంజెస్ చేయాలనుకుంటున్నారు. ఇక మీద రిలేషన్ స్టార్ట్ అవ్వాలంటే నువ్వు ఇలా ఉండాలి, మన రిలేషన్ ఇలా ఉండాలి, ఇలా ఉండకపోతే నాకు వద్దు రిలేషన్. సో అలాంటి కండిషన్స్ అనమాట. ఎందుకంటే మీరు ఇలా చేంజ్ అవ్వటం వల్ల, నువ్వు ఇలా వచ్చి రావటం వల్ల, నాకు చెప్పకుండా వెళ్ళడం వల్ల, ఇలా మిస్టేక్స్ చేయడం వల్ల నేను బాధ భరించలేకపోతున్నాను. సో మీ మధ్య ఉన్న థర్డ్ పార్టీయో ఆప్షన్సో లేకపోతే మీ పర్సన్ బిహేవియరో, సో మీరు ఖచ్చితంగా నువ్వు మార్చుకోవాలి, నువ్వు మార్చుకుంటేనే నువ్వు నాతో ఉండాలి అని చెప్పేసి కొన్ని కండిషన్స్ అయితే పెడతారు, మీరు పెట్టాలని కూడా అనుకుంటున్నారు. సో ఒక్కోసారి మీకు ఏమనిపిస్తుందంటే న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలనిపిస్తుంది. అండ్ ఒక్కోసారి ఏంటంటే ప్రస్తుతానికి మీరు మీ పర్సన్ నుంచి వెళ్ళిపోయారు, మీరు వెళ్ళిపోయారు, మీ పర్సన్ మిమ్మల్ని వెళ్ళేలా చేశారు. సో మీరైతే వెళ్ళిపోయినందుకు చాలా బాధగా ఉన్నారు. ఒక్కోసారి నాకు ఎవరు అవసరం లేదు, నా పర్సన్ కూడా లేకుండా నేను బతికేస్తా, నాకు ఎవరు అవసరం లేదని జీవితం మీదే విరక్తి వచ్చినట్టుగా ఒక్కోసారి మీరు అలా ఫీల్ అవుతున్నారు. ఒక్కోసారి మీకు జీవితం మీద విరక్తి వచ్చేస్తుంది. సో ఆ రకంగా మీ థింకింగ్ ఉంది.
మనసంతా పాడైపోయి ఎందుకు నాకు ఈ బతుకు అట్లా అనిపిస్తుంది అనమాట మీకు. సో మీ పర్సన్ మీద అయితే మీకు చాలా మంచి మంచి ఫీలింగ్స్, అంటే రొమాంటిక్ ఫీలింగ్స్ అలా ఉన్నాయి. మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, రొమాంటిక్గా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఏవైతే కొన్ని కండిషన్స్ పెట్టి, సో ఆ కండిషన్కి మీ పర్సన్ ఒప్పుకుంటే మీకు మీరు అనుకున్నదే మీకు రిజల్ట్ వస్తే, సో అప్పుడు మీరు మళ్ళా మీ పర్సన్స్తో మీరు ట్రూగా మీరు కోరుకున్నట్టుగా మీరు మీ పర్సన్తో ఉండాలనుకుంటున్నారు. సో మీ పర్సన్తో మీరు ఉండాలి. ఎలా ఉండాలి అంటే మీ పర్సన్ కంప్లీట్గా చేంజ్ అయిపోయి మంచిగా మీకోసం వస్తే, మీరు ఒప్పుకున్న కండిషన్కి మీ పర్సన్ ఒప్పుకొని మీ దగ్గరికి వస్తే మీరు హ్యాపీగా వాళ్ళని స్వీకరిస్తారు, ఓకే చేస్తారు. సో మీ పర్సన్పై మీకు ట్రూ లవ్ ఉంది. దేవుడు కలిపిన బంధంలాగా, డివైన్ కలిపిన బంధంలాగా మీరు ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ని. సో మీ పర్సన్ మీతో బాగానే ఉన్నారు ఇంతకుముందు. సో కొన్ని విషయాల్లో ఎలా ఉన్నా కొన్ని విషయాల్లో మీ పర్సన్ మీతో బాగానే ఉన్నారు. సో ఫస్ట్లో కానీ ఎప్పుడైనా మీతో బాగానే ఉన్నారు మీ పర్సన్. సో అది మీకు చాలా ఇష్టం. సో మీ పర్సన్ మీతో బాగా ఉండాలనేది మీ కోరిక. సో ఫాస్ట్గా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని మీరు కోరుకుంటున్నారండి. మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని. సో చాలా ఎక్కువగా కోరుకుంటున్నారు మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని అండ్ ఫాస్ట్గా రావాలనుకుంటున్నారు. కొంచెం కోపం కూడా ఉంది మీ పర్సన్ పై మీకు. సో ఈ రిలేషన్ కోపంతోనో ఆలోచించకుండా బ్రేక్ చేసేసుకున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ. అండర్స్టాండింగ్ లేదు. సో అండర్స్టాండింగ్ లేదు అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ ఎక్కువగా ఒకళ్ళదే పైచే అన్నట్టు మీ రిలేషన్లో. సో అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ లేవు అండ్ ఇప్పుడు ఏమి చెప్పుకోవడం లేదు. మీ మనసులో ఏమున్నాయో అవి ఏమి చెప్పుకోలేదు, క్లోజ్డ్ బుక్లా ఉన్నారు. అంటే మీ మనసులో ఉన్నవి మీరేం చెప్పుకోవట్లేదు. మీ మనసులో ఎన్నో ఉంటాయి బట్ అవేమి చెప్పుకోదలుచుకోలేదు, మీరేం చెప్పుకోవాలనుకోవట్లేదండి. చాలా సీక్రెట్గా మీ పర్సన్కి మీ మీద ఎలాంటి భావాలు ఉన్నా సరే మీకు మీ పర్సన్పై, సో మీరు సైలెంట్గా ఉన్నారు, ఏమి చెప్పాలనుకోవట్లేదు, ఎవరికి ఏమి చెప్పట్లేదు, మీ పర్సన్కి కూడా మీరు చెప్పట్లేదు మీ పర్సన్ గురించి ఇలా ఫీల్ అవుతున్నాను అలా ఫీల్ అవుతున్నానని. ఇంకోటి వచ్చేసి మీ పర్సన్ మీద మీకు మూడ్ చేంజ్ అవుతూ ఉంటుంది. మీ పర్సన్ మీద ఒక్కోసారి ఈ పర్సన్ కావాలి అనిపిస్తుంది, ఒక్కోసారి ఈ పర్సన్ నాకు వద్దు అనిపిస్తుంది, ఒక్కోసారి నా పర్సన్ మంచివాడే అతను లేకపోతే నేను ఉండలేను అనిపిస్తుంది, ఒక్కోసారి చీ పర్సన్ నాకు వద్దు అనిపిస్తుంది. అంటే డిఫరెంట్గా మీరు మీ పర్సన్ గురించి ఒక్కోసారి బాగా ఆలోచిస్తారు, ఒక్కోసారి ఆలోచించరు. సో అలా ఈ రెండు ఈ డిఫికల్ట్గా అనిపిస్తుంది, అంటే డిఫరెంట్గా ఉంది. సో మీరు మనసులో ఏది కూడా బయట పెట్టట్లేదు, ఒకసారి అలా ఉంటే ఒకసారి ఇలా ఉండే టైప్ మెంటాలిటీ అనమాట. సో అలా అయితే ఆలోచిస్తున్నారు. సో స్టక్లో ఉండిపోయారు. మీ పర్సనే రావాలని కొంతమంది అయితే బెట్టుగా ఉన్నారు. మీ పర్సనే రావాలి, మీ పర్సన్ మీకు వచ్చి ఆ అపాలజీ చెప్పాలి, ఎందుకంటే తప్పు తనదే కాబట్టి వాళ్ళే రావాలి. న్యూ బిగినింగ్ అయితే జరగాలి, బట్ మీ పర్సనే రావాలనుకుంటున్నారు చాలామంది.
మీ పర్సనే రావాలి. చేజ్ చేయడం ఆపేశారు. కొంతమందికి మనీ ఇష్యూస్ ఉన్నాయండి. మనీ వల్ల చాలా సఫర్ అవుతున్నారు, హెల్త్ వల్ల సఫర్ అవుతున్నారు. మనీ లేదు, మనీ వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో కపుల్స్ అయితే ఖచ్చితంగా హస్బెండ్ లేకపోతే మరి మనీ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ కపుల్స్ కానీ, ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ కానీ, ఆ లవర్స్ కానీ ఎవరైనా సరే మీరు మీ ఫ్యామిలీగా, మీ పర్సనల్గా కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ చేసి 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 అలసిపోయారు, చేసి చేయాలనుకోవట్లేదు. ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పార్టీ విషయంలో ఘోరంగా హర్ట్ చేశారు, చాలా హర్ట్ చేశారు, చాలా స్ట్రెస్ అనుభవించారు మీరు థర్డ్ పార్టీ వల్ల. మీ పర్సన్ చేసిన మాటలకి ఎలా అయినా సరే మీ పర్సన్దే కరెక్ట్, మీరే తప్పు, మీదే తప్పు అన్నట్లు వాళ్ళు బిహేవ్ చేశారు. సో ఎలా అయినా సరే వాళ్ళదే కరెక్ట్ అన్నట్టుగా చేశారండి వాళ్ళు. మొత్తానికి వాళ్ళదే కరెక్ట్ అన్నట్టు చేసి మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. ఇప్పుడు కూడా మీరు చాలా స్ట్రెస్ అనుభవించారు వాళ్ళ వల్ల. ఇప్పుడు కూడా స్ట్రెస్ చాలా అనుభవిస్తున్నారు మీరు. ఆ థర్డ్ పార్టీ గురించి ఎవరైనా థర్డ్ పార్టీ మీ సిచ్యువేషన్లో కొంతమందికి, అందరికి ఉండరు, కొంతమందికి థర్డ్ పార్టీ ఉంటే వాటి వల్ల మీరు ఆ థర్డ్ పార్టీ గురించి, ఆ థర్డ్ పార్టీ విషయాల గురించి ఆలోచించి ఆలోచించి చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, చాలా ఏడుస్తున్నారు. మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో కొంతమంది tarot రీడర్ దగ్గరికి వెళ్ళి రీడింగ్ చేయించుకుంటున్నారు, కొంతమంది ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్తున్నారు, కొంతమంది పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి మీ రిలేషన్ గురించి అడుగుతున్నారు, ఏంటి మా రిలేషన్ ఎలా పోతుంది, ఎటు పోతుంది అనేసి కొంతమంది ఇలా అడగాలనుకుంటున్నారు. సో కొంతమంది కూడా మీరు కూడా అండి రెమెడీస్ కానీ అలాంటివి చేయాలనుకుంటున్నారు. సో రైట్ టైం కోసం చూస్తున్నారు. సో టైమే రాకపోతుందా, మా పర్సనే రాకపోతాడా, ఏదో ఒక టైంలో వస్తాడులే, అంత ఈజీగా వదిలిపెట్టలే, తనే వస్తాడు, తనే రావాలి, ఏదో ఒక రకంగా చేంజ్ అవుతుందిలే, నాకు గుడ్ డేస్ వస్తాయిలే అని మీరు ఆలోచిస్తున్నారండి. సో మీ పర్సన్తో మీకు హ్యాపీగా ఉండాలని ఉంది. మ్యారీడ్ వాళ్ళైతే మీ పిల్లలతో మీ హస్బెండ్తో హ్యాపీగా ఉండాలండి, థర్డ్ పార్టీ రిమూవ్ అయ్యి. సో ఎవరైనా సరే అండి థర్డ్ పార్టీ మధ్యలో ఉంటే వాళ్ళు రిమూవ్ అయ్యి మీరు మీ హస్బెండ్ లేకపోతే మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉండాలని ఉంది మీకు. ఓకేనా? మీ పర్సన్తో మీకు హ్యాపీగా ఉండాలని ఉంది. బట్ మీరైతే చేజ్ అయితే చేయాలనుకోవట్లేదు ప్రజెంట్. బట్ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టంగా ఉంది. చేజ్ చేయట్లేదు, మీ పర్సన్ వల్ల మీరు బాధపడుతున్నారు, బట్ చేజ్ చేయట్లేదు, మీ పర్సనే రావాలనుకుంటున్నారు. ఓకేనా? ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Universe gratitude, thank you. మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం థింక్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మీ రిలేషన్ అయితే వదులుకోవాలని అనుకోవడం లేదు, అసలు వదులుకోవాలని లేదు. ఎందుకంటే వాళ్ళకి మీతో చాలా బాండింగ్ ఉందండి. మీరు మీ దగ్గర వాళ్ళు మనీ తీసుకొని ఉండొచ్చు, మీరు వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు, వాళ్ళు మీ దగ్గర తీసుకొని ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య మనీ ఉంది. ఓకే, మనీ కూడా జరుగుతూ ఉంది, తీసుకోవటం ఇవ్వటం. సో మనీ ఉంది అండ్ చాలా జ్ఞాపకాలు అనేవైతే మెమరీస్ అవైతే మీ మధ్య ఉన్నాయి. సో చాలా అంటే చాలా ముడి వేసుకుపోయి ఉన్నాయి. ఈ రిలేషన్లో లాంగ్ టైం వర్క్ చేయాలని ఒకరికొకరు అనుకున్నారు కూడా. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మనం మ్యారేజ్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలనుకున్నారు. సో మ్యారీడ్ వాళ్ళైతే మనం ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి, ఇలా ఉండాలి అలా ఉండాలని కలలు కన్నారు. సో చాలా అంటే చాలా ఊహించేసుకున్నారు, ఇలా ఉండాలి అలా ఉండాలని చాలా అనుకున్నారు. మీరు ఇక్కడ ఇంకా ఇంకా వర్క్ చేయాలని చాలా ఊహించేసుకున్నారు కాబట్టి సో మీరు ఇంకా మీ పర్సన్ మీ రిలేషన్లో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని వదిలేయాలని అనుకోవడం లేదు. ఓకేనా? సో ఈ రిలేషన్లో ఏమైనా గొడవలు జరిగినా సెపరేషన్ జరిగినా మీ పర్సన్ తనదే కరెక్ట్ అన్నట్టు ఫీల్ అవుతున్నారు. అండ్ వాళ్ళకి మీ రిలేషన్ గురించి ఒకటే కాకుండా వాళ్ళకి బయట కూడా ఏవో కొన్ని ఇబ్బందులు, ఒంటరిగా పోరాడుతున్నారు. సో ఏవో సమస్యలు ఉంటాయి కదా, సో అలాంటి సమస్యలతో ఏవో సమస్యలతో వాళ్ళు పోరాడుతున్నారు. సో వాళ్ళకి మీ మీద ప్యాషనెట్ లస్ట్ బాగా ఉంది మీ మీద. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే వాళ్ళు టాక్సిక్ పర్సన్ అండి. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టాక్సిక్. సో కొంతమంది పర్సన్స్ మోసం చేసి వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్, కొంతమందికి టాక్సిక్ ఉన్నా కానీ నరకం అనమాట. ఏదో ఒకటి ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ టైం ఇవ్వకనో, కేర్ ఇవ్వకనో, ప్రేమ ఇవ్వకనో, అబద్ధాలాడో ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఇది చేస్తూనే ఉన్నారనమాట. ఈ రిలేషన్లో మిమ్మల్ని అంతగా బాధ పెట్టారు వాళ్ళు. సో మీ పర్సన్ వల్ల మీకు మనశ్శాంతి లేదు, అలా చేశారు మీ పర్సన్. సో టాక్సిక్ పర్సన్ అనమాట. ఎక్కడికి వెళ్తున్నావు ఏందని అలానే పర్సన్, అలా చేయదు ఇలా చేయదు అనే పర్సన్. ఏదైనా కొంచెం మీ పర్సన్ వల్ల మీరు చాలా టార్చర్ అనుభవించారు, అంత టార్చర్ పెట్టారు మీ పర్సన్. సో కొంతమందిని అయితే మోసం చేసి కూడా వెళ్ళిపోయారు ఈ పర్సన్. చాలా మోసం చేశారు, నమ్మక ద్రోహం చేయటం, మోసం చేయటం, అలా చీట్ చేయటం అలాంటివి చేసి వెళ్ళిపోయారు ఈ పర్సన్. సో ఇప్పుడైతే వాళ్ళల్లో కొంచెం మార్పు కనిపిస్తూ ఉంది. సో చేంజెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో మళ్ళీ మీరు కావాలనుకుంటున్నారు. సో ఈ పనులు అయితే ఏమైతే చేశారో వాళ్ళు మిమ్మల్ని టాక్సిక్గా మిమ్మల్ని బాధ పెట్టడం ఏమైతే చేశారో అదంతా ఒక ఇన్మెచ్యూర్గా చేశారు. మెచ్యూర్ లేదు వాళ్ళ దగ్గర, ఇన్మెచ్యూర్గా చేశారనమాట. అంత మెచ్యూరిటీ లెవెల్స్ వాళ్ళకి లేవు. సో అలా చేశారు వాళ్ళు, తెలివి లేని పనులు చేశారనమాట. సో ఇప్పుడైతే ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. సో అంత బాధ పెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏ యాక్షన్ లేదు, ప్రెసెంట్ యాక్షన్ లేదు. సో ఏం జరిగిద్దో చూద్దాం అన్నట్టు ఉన్నారండి, రిలాక్స్గా చూద్దాం అని ఆలోచిస్తున్నారు. బట్ మీ గురించి ఆలోచన అయితే ఉంది, మీ గురించి థింకింగ్ అయితే ఉంది, జస్ట్ ఆగిపోయి ఉన్నారు అంతే. కానీ ఈ రిలేషన్లో వాళ్ళు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? ఇప్పుడు ఆగిపోయి ఉన్నారు అంతే. వాళ్ళు చేయాలని అనుకుంటున్నారు, కంటిన్యూ చేయాలని అనుకున్నారు, బట్ యాక్షన్ లేదు ప్రస్తుతానికి. ఇప్పుడు మీ మీద ప్రేమ ఇప్పుడు బాగుంది, ఇప్పుడు ఇంతకుముందు బాగోలేదు, కానీ ఇప్పుడు మీ మీద ప్రేమ ఒక కరెక్ట్ వేలో ఉంటుంది.
సో ఇప్పుడు సోల్మేట్ అనుకుంటున్నారు. ఇంతకుముందు బాధ పెట్టారు కదా, ఈ సపరేషన్ తర్వాత వీళ్ళు ఇప్పుడు మిమ్మల్ని సోల్మేట్గా అనుకుంటున్నారు. మీ విలువ తెలిసి వచ్చింది వీళ్ళకి, మీ మీద చాలా ప్రేమ ఉంది. సో మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరే వారికి కరెక్ట్ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో ఒక రిజల్ట్ అనేది కావాలనుకుంటున్నారు వాళ్ళు. సో ఈ రిలేషన్లో మళ్ళీ వాళ్ళకి ఆన్సర్ కావాలి. సో ఈ రిలేషన్, ఈ సపరేషన్ ఇంతటితో పోయి మళ్ళీ బాగవ్వాలి, మళ్ళీ బాగుండాలి, ఈ సపరేషన్ పోవాలి అనేది ఆలోచిస్తున్నారు. ఒక ముగింపు కావాలి, అది కూడా ఒక మంచి రిజల్ట్ రావాలి, మీ ఇద్దరు హ్యాపీగా ఉండే రిజల్ట్ వాళ్ళకి రావాలి. సో ఫాస్ట్గా రావాలనుకుంటున్నారు. కొంతమంది పర్సన్స్ కూడా మీ మీద కోపం ఉండొచ్చండి. సో వాళ్ళు కూడా మీతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు. కొంతమందికి అయితే కాంటాక్ట్ మెసేజ్ రావచ్చు. సో చేయాలనుకుంటున్నారండి వాళ్ళు, ఒక మూమెంట్ అనేది ఏదో ఒకటి చేయాలనుకుంటున్నారు. ఒక కాల్ కానీ మెసేజ్ కానీ ఏదో కాంటాక్ట్ అవుదామా అని అనుకున్నారు. ఎందుకంటే ఈ రిలేషన్ని ఒక ముగింపుకి తెద్దాం అనుకుంటున్నారు వాళ్ళు. ఈ సపరేషన్ని ఒక ముగింపుకు తెచ్చి మళ్ళీ హ్యాపీగా ఉండాలనేది ట్రై చేస్తున్నారు. కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు వాళ్ళు కూడా పదే పదే. సో మీరైతే మిమ్మల్ని అయితే కావాలనుకుంటున్నారు వాళ్ళు. సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మ్యాజిక్ చేసేసి ఏదో ఒకటి చేసేసి, అంటే ఏదో ఒకటి అంటే చెడుగా కాదు, మంచిగానే ఏదో ఒకలాగా మీకు కోపం ఉంటే ఆ కోపాన్ని తగ్గించేసి ఏదో ఒక మాటలు చెప్పేసి ఏదో ఒకటి చేసేసి మిమ్మల్ని మళ్ళీ ఈ మధ్యలో ఈ సపరేషన్ మొత్తం తీసేసి మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. అంతా ఒకటి ఈ మీ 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 వాళ్ళకి వాళ్ళ మీద మీకున్న కోపాన్ని తీసేసి ఏదో ఒకటి చేసి ఒక మ్యాజిక్ లాగా చేసేసి నా పర్సన్ని నేను నా పర్సన్కి నా మీద ఉన్న కోపాన్ని తీసేసి నేను హ్యాపీగా మళ్ళీ మేము మామూలుగా అవ్వాలి, ఏదో ఒకటి చేసి చేయాలనుకుంటున్నారు. అండ్ వాళ్ళు చాలా డేర్గా ఇప్పుడు కొంచెం ధైర్యం తెచ్చుకుంటున్నారండి వాళ్ళు. సో రావాలనుకుంటున్నారు, ప్రేమతోనో లేకపోతే ధైర్యంతోనో. సో ఏదో ఒక రకంగా రిస్క్ చేసి ధైర్యం చేసి మీ దగ్గరికి వస్తారు, రావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ సపరేషన్ వల్ల ఏవో మాటలు అనుకొని విడిపోయారు కదా. సో మళ్ళీ వస్తే మీరు ఏం అడుగుతారో మీరు ఏమంటారని భయపడుతున్నారు కదా వాళ్ళు. సో స్టార్టింగ్ కాటే మనకు అది అలా వచ్చింది ఇందాక. సో మీ పర్సన్ కూడా మీ గురించి అలాగే థింక్ చేస్తున్నారు, వెళ్తే మీరు ఏమంటారో, వస్తే మీరు ఏమంటారోనని. సో అలా ఆలోచిస్తున్నారు. బట్ ఇప్పుడైతే సో మీరు ఏమంటారోనని భయం ఉన్నా కూడా ఏదో రకంగా ప్రేమతోనో లేకపోతే ధైర్యంగా అయినా ఒక అడుగు ముందుకెయ్యాలి అనుకుంటున్నారండి వీళ్ళు. ఒక అడుగు ముందుకేసి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, ఏదైతే అది అయ్యింది మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు. సో మీ మీద ఆ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, అంతా బాగానే ఉంది. సో మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. అండ్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి.
మనీ మీద ఫోకస్గా కూడా ఉన్నారు. సో వీళ్ళు ఏంటంటే లాంగ్ టర్మ్ కావాలనుకుంటున్నారండి, మీతో ఒక రిలేషన్ లాంగ్ టర్మ్ కావాలనుకుంటున్నారు. ఓకేనా? లాంగ్ టర్మ్ కావాలి. సో మీలాగే వాళ్ళు కూడా ఈ రిలేషన్, ఈ సెపరేషన్ అంతా పోయి మళ్ళీ ఈ రిలేషన్ స్టార్ట్ అవ్వాలి. ఓకేనా? మళ్ళీ ఈ రిలేషన్ స్టార్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా మీరు కావాలనే వాళ్ళు అనుకుంటున్నారు గట్టిగా. ఎందుకంటే మెమొరీస్ వాళ్ళకు కూడా ఉన్నాయి మీ నుంచి. సో అందుకని వాళ్ళు వదులుకోలేకపోతున్నారు. మీరు ఉంటే వాళ్ళకి స్ట్రెంగ్త్ అన్నట్టు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మీరు కావాలనుకుంటున్నారు వాళ్ళు కూడా. సో మీరు కూడా వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేసి ఉండొచ్చు. సో ఎలా అయినా సరే ఈ ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాలెన్స్ చేసుకొని ఒక సరైన దారిలో వెళ్ళాలి అనేది ఆలోచిస్తున్నారు. ఒక ముందుకి ఎలా వెళ్ళాలి, ఈ ముందుకి ఎలా వెళ్ళాలి అనేది ఆలోచిస్తున్నారు. కొంతమందికి అండి ఈ సపరేషన్ ఎలా వచ్చిందంటే సడన్ షాకింగ్ అనమాట. అంటే మీరు కూడా ఊహించలేదు మీ పర్సన్కి మీకు సపరేషన్ వస్తుందని, ఓ సడన్గా ఇంత ఎడం వస్తుందని. సో అలాంటి ఎడం అనేది వచ్చేసింది మీ ఇద్దరికి. మీరు కూడా జరుగుతున్న ఈ గొడవకి ముందు కన్వర్సేషన్ ఏదైతే ఉందో అసలు అలా మీరు అనుకోలేదు. ఏదో మాట్లాడుతూ ఉన్నారు, లేకపోతే ఏదో మామూలుగా సాగిపోతూ ఉంది. సడన్గా ఒక మాటలో, సడన్గా ఒక మెసేజ్లో, ఒక కాల్లో సడన్గా మీకు వచ్చేసింది అనమాట ఈ సపరేషన్. సడన్గా మీరు కూడా అనుకోలేదు ఒక సిచ్యువేషన్లో ఇంత సెపరేషన్ మీకు వస్తుంది, ఇంత పెద్ద సెపరేషన్ మీకు వస్తుందని మీరు అస్సలు అస్సలు మీరు అనుకోలేదు, వస్తుందని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు మీరు. అలాంటి ఒక సెపరేషన్ ఇది. ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయని సెపరేషన్ ఇది. ఏదో మాట్లాడుకుంటూ అనుకోకుండా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురై సడన్గా ఇలాంటి అదే గొడవ పెద్దదై సడన్గా అనుకోలేదన్నమాట. అంతకుముందాక బాగానే ఉన్నారు, సడన్గా ఇంత సెపరేషన్ వచ్చేసింది మీకు, సడన్ షాకింగ్ అనమాట. అలాంటి సెపరేషన్ అనేది వచ్చింది. సో ఈ సెపరేషన్ అంతా పోయి మళ్ళీ మీకు మంచి రోజులు రాబోతున్నాయండి. సో మళ్ళీ మీ పర్సన్ మీతో ఉండాలనుకుంటున్నారు ఏమో, ఎందుకంటే మీరు ఎమోషనల్ పర్సన్, మీది ఎమోషనల్ బాండింగ్, మీది క్లోజ్ బాండింగ్, మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. మీది డివైన్ కలిపిన బంధం కాబట్టి ఖచ్చితంగా డివైన్ మిమ్మల్ని కలుపుతుంది, మిమ్మల్ని మీ పర్సన్ని. ఏవైతే కొన్ని మైనస్లు ఉన్నాయో ఆ మైనస్ని సరిచేసి మళ్ళీ మీరు ఈ జర్నీలో మీ ప్రస్తుతానికి మీ పర్సన్ డైలమాలో ఉన్నారు. బట్ డైలమాలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఒక మంచి నిర్ణయమే తీసుకుంటారు. ఎలా రావాలి ఏంటి అని ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని మీ దగ్గరకు, అంటే ఆలోచించి వస్తారు, మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. ఇప్పుడైతే చాలా బాధలో ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని బాధ పెట్టిన దాని గురించి కానీ, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన దాని గురించి కానీ చాలా బాధలో ఉన్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే రావాలని డిసైడ్ అయ్యారండి, వస్తారు కూడా.
సో ఈ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ మీ దగ్గరికి రావాలి అనేది ముందు చూపు ఉంది. మీతో ఇంకా కలిసి ఉండాలి, మీతో ఇంకా కలిసి బతకాలి, ఇంకా మీతో కలిసి జర్నీ చెయ్యాలి అనేది ఈ పర్సన్కి ఉంది. సో ఈ పర్సన్ అయితే, మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదలని అనుకోవట్లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా ఎలా ఉన్నా సరే ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. మీ రిలేషన్ గురించి ముందు చూపు అనేది చూస్తున్నారు. ఓకేనా? అండ్ రొమాంటిక్గా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఖచ్చితంగా మీతో ఈ పర్సన్కి ఎంజాయ్ చేయాలని ఉందండి, ఖచ్చితంగా వస్తారు. ఓకేనా? ఓకే అండి, క్లెయిమ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ పర్సన్కి మీ మీద అన్ని పాజిటివ్ ఆలోచనలే ఉన్నాయి, పాజిటివ్గా థింక్ చేస్తున్నారు, రావాలని అనుకుంటున్నారు, మిమ్మల్ని వదలాలని అయితే వాళ్ళకి లేదు. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మేషరాశి పర్సన్ చాలా డల్గా ఉన్నారండి. సో ఈ రిలేషన్లో సెపరేషన్ వల్ల. వృషభ రాశి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మిథున రాశి పర్సన్ మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. కర్కాటక రాశి పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సింహరాశి పర్సన్ చాలా బాధగా ఉన్నారండి సెపరేషన్ వల్ల. సో కన్యా రాశి పర్సన్ జగిల్ అవుతున్నారు. తులారాశి పర్సన్ మీతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. వృశ్చిక రాశి పర్సన్ చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. సో ధనుసు రాశి పర్సన్ ఈ రిలేషన్లో రిజల్ట్ కోసం చూస్తున్నారు. మకర రాశి పర్సన్ ఏదైతే సపరేషన్ వచ్చిందో దానివల్ల చాలా బాధలో ఉన్నారు. కుంభరాశి పర్సన్ రైట్ టైం కోసం చూస్తున్నారండి మీ దగ్గరికి అప్రోచ్ అవ్వడానికి. మీనరాశి పర్సన్ సో ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, మనీ అండ్ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? Thank you అండి, thank you very much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you very much అండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది, సో మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఓకేనా? పాజిటివ్గా ఉండండి, రెడ్ తారా మంత్రం వినండి. ఎవరు నెగిటివ్గా ఆలోచించొద్దు, పాజిటివ్గానే థింక్ చేయండి, పాజిటివ్గా జరిగిద్ది. ఓకేనా? Thank you very much.